ఇరాన్లో కరెన్సీ క్రైసిస్ ఏ స్థాయికి చేరింది అనేది నేను ఇంతకుముందు ఒక వీడియోలో మాట్లాడాను. For the benefit of those who not seen that video, మా చిన్న కాంటెక్స్ట్ ఏంటంటే ఇరాన్ కరెన్సీ వన్ డాలర్తో పోలిస్తే one point four two million Iran రియాల్స్కి పడిపోయింది. అంటే ఒక డాలర్ పద్నాలుగు లక్షలకు పైగా ఇరానియన్ రియాల్స్. ఇక ఆ దేశంలో డాలర్ కోసం ఆశపడేవాడు ఎవడు ఉంటాడు? ఆ తర్వాత ఇది మండే రోజు జరిగింది. ఆ తర్వాత కాస్త బలపడింది ఇరాన్ కరెన్సీ. కానీ ఇప్పటికీ కరెన్సీ క్రైసిస్ చాలా తీవ్ర రూపం ఉంది. అయితే కరెన్సీ క్రైసిస్తోనే ఆగడం లేదు. పెద్ద ఎత్తున రాజధాని టెహ్రాన్లోనూ దేశంలోని అనేక నగరాల్లోనూ పెద్ద ఎత్తున ట్రేడర్స్ రోడ్ల మీదకి వచ్చారు. అవర్ లైవ్లీహుడ్స్ బ్యాక్ అంటూ నినాదాలు ఇచ్చారు. సో ట్రేడర్సే కాదు, యూనివర్సిటీ స్టూడెంట్స్ కూడా రోడ్ల మీదకి వస్తున్నారు. దేశమంతటా పెద్ద ఎత్తున నిరసనలు జ కలుగుతున్నాయి. ప్రభుత్వం అయితే ఇప్పటివరకైతే దీన్ని పొలిటికల్ ఫైట్ కాదు, సోషల్ తిరుగుబాటు కాదు, ఇది కేవలం ప్రజలు న్యాయంగా భావిస్తున్న లైవ్లీహుడ్ ఇష్యూస్ అని. అంటే ప్రభుత్వం కూడా ఇరాన్లో ఉన్న కొమేనీ నాయక్ కొమేనీ నాయకత్వ ఖమేనీ నాయకత్వంలోని ఇస్లామిక్ ప్రభుత్వం ఇప్పటి వరకైతే ప్రజలను విమర్శించడం లేదు. పైగా ప్రజలతో చర్చలు జరపడానికి సిద్ధం నిరసనకారులతో అంటూ ఇరాన్ ప్రెసిడెంట్ ప్రకటించాడు. ఇరాన్ సెంట్రల్ బ్యాంక్ అంటే మన రిజర్వ్ బ్యాంక్ లాగా ఇరాన్ సెంట్రల్ బ్యాంక్ గవర్నర్ను తీసేశారు. సో ఒక రకంగా నిరసనకారులను సంతృప్తి పరిచేటువంటి ప్రయత్నంలో పడ్డారు. కానీ అదే సమయంలో ఇరాన్ అటార్నీ జనరల్ హెచ్చరించాడు, ఒకవేళ ఈ నిరసనలు గనక అల్లర్ల రూపం దాలిస్తే తీవ్ర నిర్బంధం తప్పదు అని. అంటే ఇరాన్లోని ఇస్లామిక్ ప్రభుత్వం క్యారెట్ అండ్ స్టిక్ అంటారు ఇంగ్లీష్లో. ఒకవైపు ఏమో వారి డిమాండ్లు న్యాయమైనవి, వారి కోపాన్ని మేము అర్థం చేసుకోగలం ప్రజల ఆగ్రహాన్ని అంటూనే మరొక వైపు ప్రజలకు హెచ్చరిక కూడా జారీ చేస్తున్నారు. ఇరాన్ ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఇది అమెరికా నాయకత్వంలోని వెస్ట్రన్ కంట్రీ శాంక్షన్స్ వల్ల వస్తున్నటువంటి పరిస్థితి. ఇరాన్ పైన ఒక రకంగా ఈ ఎకనామిక్ వార్ అమెరికా దాని మిత్ర దేశాలు జరుపుతున్నాయి. అందువల్ల మనం అందరము ఐక్యంగా దాన్ని ఎదుర్కోవాలి ఈ కష్ట సమయంలో అనేది ఇరాన్ ప్రభుత్వ వాదన. కానీ ఇది కేవలం ఒక కరెన్సీ క్రైసిస్, ఎకనామిక్ క్రైసిస్ మాత్రమే కాదు. ఎస్, అమెరికా శాంక్షన్స్ వల్ల ఇరాన్ క్రిపులైన మాట నిజం. ఇరాన్ తన ఆయిల్ ట్రేడ్ చేసుకోలేకపోతుంది. ఇరానియన్ ఆయిల్ చాలా చౌకగా చైనా మాత్రమే కొంటుంది, ఇంకెవరు కొనడం లేదు. ఒకప్పుడు ఇండియన్ ఆయిల్ ఇంపోర్ట్స్లో టెన్ పర్సెంట్ ఉండే ఇరాన్ది, ఇప్పుడు జీరోకి వచ్చింది అమెరికా ఒత్తిళ్ళ వల్ల. సో ఇరాన్ సీరియస్ ఎకనామిక్ క్రైసిస్ను అమెరికా శాంక్షన్స్ వల్ల ఎదుర్కొంటోందనేది నిజం. ఇప్పుడు డాలర్తో పోలిస్తే ఇరాన్ కరెన్సీ కుప్పకూలడంతో ఇక దిగుమతులు చేసుకునే పరిస్థితి లేదు, ముడి పదార్థాలు కీలకమైన ఇంపోర్టెడ్ రా మెటీరియల్ స్కోప్ లేదు. ఇక అయితే ఇది కేవలము ఫారిన్ కరెన్సీ క్రైసిస్ మాత్రమే కాదు. ఒక ఫారిన్ కరెన్సీ క్రైసిస్ అంటే దానికి ఎదుర్కోవడానికి మార్గాలు ఉంటాయి. ఇప్పుడు అన్ని రకాల క్రైసిస్ని ఇరాన్ ఎదుర్కొంటుంది. ఎకనామిక్గా తీసుకుంటే ఇన్ఫ్లేషన్ ఫార్టీ టూ పర్సెంట్కి పెరిగింది, ఫుడ్ ఇన్ఫ్లేషన్ అయితే సెవెంటీ టూ పర్సెంట్కి చేరింది, health and medicines inflation fifty percent పెరిగింది. ఒక ఎవరేజ్ ఇరానియన్ తన మొత్తం జీతం, నెలసరి జీతం పెడితే అవసరమైన ఫుడ్ కూడా కొనుక్కోలేని పరిస్థితి నెట్టివేయబడ్డాడు. దీనికి తోడు ఇరాన్లో ఇదేమి కొత్త కాదు. వాస్తవంగా మాషా అమేని పేరు మీకు గుర్తుండే ఉంటుంది. టూ థౌజండ్ ట్వంటీ టూ సెప్టెంబర్లో తాను హిజాబ్ సరిగా ధరించలేదు అనే కారణాన ఇరాన్ మొరాలిటీ పోలీస్, అంటే ఇరాన్ స్ట్రిక్ట్ మతఛాందస భావాల్ని ఎన్ఫోర్స్ చేయడానికి ప్రత్యేక పోలీస్ విభాగం ఉంది, దాని పేరు మొరాలిటీ పోలీస్ అంటారు. సో ఆ ఇరాన్ మొరాలిటీ పోలీస్ మాషా అమేనీని నిర్బంధిస్తే ఆమె కస్టడీలో చనిపోతే పెద్ద ఎత్తున ఇరాన్ నిరసన ఎదుర్కొంది. అయితే దాన్ని ఇస్లామిక్ రెజీమ్ అణచివేయగలిగింది. ఎందుకంటే మతం ఆధారితంగా మేము ఈ పని చేస్తున్నాం, మతరాజ్యం అనేది మన మతం కొరకు చేస్తున్నామని ప్ర సమాజంలో ఉన్న కన్జర్వేటివ్ సెక్షన్స్ను సమాజంలో ఉన్న లిబరల్ ప్రోగ్రెసివ్ సెక్షన్ పైకి ఉసిగొల్పగలిగారు. ఇదంతా మన మతాన్ని వ్యతిరేకించే భావజాలం ఉన్నవాళ్ళు వెస్ట్రన్ భావజాల ప్రభావంతో చేస్తున్నారు అని అటాక్ చేయగలిగారు. కానీ లైవ్లీహుడ్ ఇష్యూస్కు కన్జర్వేటివ్ లేదు, లిబరల్ లేదు, వెస్ట్రన్ లేదు, ఇంకోటి లేదు. సో ప్రజలందరికీ కష్టం కష్టమే, ఆర్థిక కష్టాలు. సో కరెన్సీ క్రైసిస్ వల్ల పెళ్ళుబుక్కుతున్న ఈ ప్రజాగ్రహాన్ని మతం ఆధారంగా అణచివేయలేడం అంత సులభం కాదు. సో అందువల్ల ఇప్పటికీ ఇరాన్లో ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీవ్ర అసంతృప్తి పెరుగుతోంది అనేది వార్తలు వస్తున్నాయి. సో ప్రజల కొన్ని సర్వేస్ అయితే నైంటీ టూ పర్సెంట్ వరకు ప్రజలు ఇస్లామిక్ రెజీమ్తో అసంతృప్తి ఉన్నారని. మరి దాన్ని వెరిఫై చేయడం కష్టం, ఎందుకంటే ఆ సోర్సెస్, ఆ సర్వే వెనకాల ఎవరున్నారో చెప్పలేను. పర్సంటేజ్లు ఎలా ఉన్నా ఇరాన్లోని ఇస్లామిక్ ప్రభుత్వం మున్నెన్నడూ లేనంత తీవ్ర ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటోంది. దీనికి తోడు డ్రాట్, సివియర్ కరువు ఉంది, నీటి డ్యామ్స్లో వాటర్ లేదు. దాంతో ఇరాన్లోని ప్రముఖ టౌన్స్ అన్నీ వాటర్ క్రైసిస్ ఎదుర్కొంటుంది. ఫ్రీక్వెంట్ పవర్ కట్స్ ఉన్నాయి, ప్రజల జీవితాలు దుర్భరం చేస్తూ ఎంటైర్ ఇరాన్ ఎకనామిక్గా కొలాప్స్ అయిన పరిస్థితి. Because American sanctions కారణం కావచ్చు, ఇతరత్ర కావచ్చు.
ఇప్పుడు ఆల్రెడీ సోషల్ టెన్షన్స్ ఉన్నాయి, పొలిటికల్ టెన్షన్స్ ఉన్నాయి. అన్నిటికీ మించి ఇటీవల ఇరాన్ మిత్ర మండలి మొత్తం దెబ్బతిన్నది. సో ఇరాన్ నిర్మించిన యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ ప్రతిఘటన కూటమి అమెరికా ఇజ్రాయెల్ దాడుల్లో పూర్తిగా నాశనం అయిపోయింది. మీకు చాలా తీవ్రంగా దెబ్బతిన్నాయి, పూర్తి నాశనం అని చెప్పలేం. కానీ ఇరాన్కు మద్దతుగా ఉన్న బషర్ అల్ అసద్ ప్రభుత్వం సిరియాలో పడిపోయింది. హమాస్ దారుణంగా దెబ్బతింది. హిజ్బుల్లా నాయకత్వాన్ని కోల్పోయి ఇజ్రాయెల్తో సీజ్ ఫైర్ పెట్టుకుంది. హూతీలు గతంలో లాగా స్ట్రైకింగ్ పవర్ లేదు. ఇరాక్లో ఉన్న షియా మిలీషియాపై కూడా దాడులు జరిగాయి. సో ఇరాన్ నిర్మించిన యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ ప్రతిఘటన కూటమి మొత్తం బలహీనపడింది. చివరికి ఇరాన్ పైన ఇజ్రాయెలే కాదు, అమెరికా కూడా బాంబుల వర్షం కురిపించింది. ఇరాన్ న్యూక్లియర్ కెపాసిటీ ఏ స్థాయికి వెనక్కిపోయిందో ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఈ సమయంలో ప్రజలు కూడా తిరగబడుతుంటే అమెరికా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, ఇరాన్ శత్రువులు దీన్ని సమర్థవంతంగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. పైగా ఇరాన్ రాజు కాచుకుని కూర్చున్నాడు, రాచ కుటుంబం. సో సెవెంటీ నైన్లో ఇరాన్ షా రెజీమ్ రాజును రాచరికాన్ని కూల్చి ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ పేరిట అయతుల్లా కొమేనీ నాయకత్వంలో ఇస్లామిక్ రెజీమ్ వచ్చింది. సో అప్పటి నుంచి ఆయన వారసులుగా మత గురువులే పాలిస్తున్నారు. ఇరాన్ స్పిరిచువల్ లీడర్ అంటారు. సో ఇరాన్ షా ప్రవాస జీవితాన్ని గడుపుతున్నాడు. I think అమెరికాలో ఉన్నట్టున్నాడు ఆ షా కుమారుడు, చివరి రాజు కుమారుడు. సో ఆయన పిలిపించాడు, ఇరాన్లో ప్రజలకు పిలిపించాడు, మీరు ఆగకండి, మీరందరూ కూడా తిరగబడండి, ఇస్లామిక్ ప్రభుత్వానికి చివరి రోజులు దగ్గర పడ్డాయి, ఆ ప్రభుత్వం కూలిపోతుంది, తిరగబడండి అని పిలిపించాడు. అక్కడికే కాకుండా ఇరాన్ సెక్యూరిటీ ఫోర్సెస్ కూడా పిలిపించాడు, మీరు ఈ ప్రభుత్వంతో ఉండకండి, సో ఈ ప్రభుత్వాన్ని సమర్థించకండి, ఈ ప్రభుత్వ పతనం దగ్గర దగ్గర పడింది అని. మనం నేపాల్లో చూసాం, బంగ్లాదేశ్లో చూసాం. బంగ్లాదేశ్లో మిలిటరీ ఫైర్ చేయటం నిరాకరించి ప్రైమ్ మినిస్టర్ షేక్ హసీనాకి అడ్వైజ్ చేసింది, అమ్మ నువ్వే ఈ దేశం విడిచిపోవడమే పరిష్కారం, ఇంకాస్త డిలే చేస్తే నిన్ను కూడా మేము కాపాడలేము అని చెప్పి హెలికా విమానంలో, ప్రత్యేక విమానంలో ఇండియాకు పంపించేశారు. సో ఈ నేపాల్లో కూడా అనేక మంది ప్రొటెస్టర్ చనిపోయాక నేపాల్ ప్రభుత్వానికి కూడా నేపాల్ సైన్యం మా చేతిలో లేకుండా పోయింది, మీరు గద్దె దిగండి అంటే ఆ ప్రభుత్వం రిజైన్ చేసి తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇరాన్లో టూ థౌజండ్ ట్వంటీ టూలో మాషా అమేని కస్టోడియల్ డెత్ తర్వాత జరిగిన నిర్బంధంలో ఐదు వందల మంది చనిపోయారు. సో అందువల్ల ఈ పరిణామాలన్నీ చూస్తుంటే ఇరాన్ ఇస్లామిక్ రెజీమ్ ఎంత మేరకు నిలబడుతుంది అనేది ఇప్పుడు ప్రశ్నార్థకమవుతుంది. ఈలోగా ఇరాన్ సుప్రీం లీడర్ ఆరోగ్యం కూడా ప్రశ్నార్థకంగా ఉంది. ఈవెన్ అతన్ని టార్గెట్ చేస్తూ అంతం చేస్తామని ఇజ్రాయెల్, అమెరికాలు ఇప్పటికి కూడా హెచ్చరించాయి. సో ఈవెన్ ఆయన బంకర్లలో దాక్కున్నట్టు కూడా గతంలో వార్తలు వచ్చాయి. సో ఈ ప్రభుత్వ ఇస్లామిక్ రెజీమ్ అన్నా పతనమయ్యే అవకాశం ఉంది, లేదా కంప్లీట్ క్యావోస్ క్రైసిస్ అన్నా అంటే గందరగోళ పరిస్థితులు ఉండేటువంటి అవకాశం ఉంది. అప్పటికే ఇరాన్ చివరి రాజు కుమారుడు అమెరికా సాయంతో తిరిగి ఇరాన్లో అధికారంలోకి రావటానికి ఆయన ఉబలాట పడుతున్నాడు. తన అనుకూల ప్రభుత్వాన్ని ఇక్కడ పెట్టి ఇరాన్ ఆయిల్ సప్లైస్ పైన కంట్రోల్ కావాలని అమెరికా చూస్తోంది. ఇరాక్లో, లిబియాలో ఏ పని అయితే చేసిందో ఇక్కడ కూడా అదే పని చేయాలనేది అమెరికా ఆలోచన. వీటన్నిటిని తట్టుకోవచ్చు, అమెరికా ప్రెషర్ని తట్టుకోవచ్చు కావాలంటే, ఎందుకంటే దేశభక్తి, మతపరమైన భక్తి. కానీ ప్రజల ఎకనామిక్ సర్వైవల్ కొరకు జరుపుతున్న పోరాటాన్ని ఎదుర్కోవడం కష్టం. ఒకవైపు మా లైవ్లీహుడ్ మాకు బ్యాక్ కావాలి, మేము కోల్పోతున్న మా ఆదాయం మాకు రావాలి అని డిమాండ్ చేయడమే తోటు డెత్ టు the dictator అనే ప్లేకార్డ్స్ ప్రదర్శించారు, నియంత అంతం కావాలి అని. So this a very serious. Iran Islamic రెజీమ్లో ధైర్యంగా నిరసనకారులు డెత్ టు డిక్టేటర్ అనే నినాదాలు ఇవ్వడం మామూలు విషయం కాదు. So any moment Iran is ready to explode.